నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Lakshmirekha. Welcome to V Tasty Foods. గోధుమ పిండితో హెల్తీగా కజ్జికాయల్ని ఎలా తయారు చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మనం చేసిన ఈ కజ్జికాయలు అయితే చాలా మంచి రుచిగా వచ్చాయండి. చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి. వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి కజ్జికాయలు చేసే ఆ ఈజీ మెథడ్ ఏంటో చూసేద్దాం. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని 2 కప్పుల కొబ్బరిని తీసుకోవాలి. తురుముకునైనా తీసుకోవచ్చండి, లేదంటే మిక్సీ పట్టైనా కొబ్బరిని తీసుకోవచ్చు. ఇలా 2 కప్పుల కొబ్బరిలోకి 1 కప్పు బెల్లంని తీసుకోవాలండి. ఇలా తురుముకున్న బెల్లాన్ని తీసుకోవాలి. ఇలా బెల్లం కూడా వేసేసిన తర్వాత గరిటతో బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో ఉంచి ఈ బెల్లము కొబ్బరి కూడా దగ్గరికి వచ్చేలాగా ఉడికించుకోవాలి. మనం కలుపుతూ ఉంటే మనకి త్వరగానే ఈ బెల్లం కరిగిపోయి కొబ్బరి మిశ్రమం అనేది దగ్గరికి వచ్చేస్తుందండి. మనం కలపటం ఆపేసినట్లయితే అడుగు పట్టేస్తుందండి. చక్కగా లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఈ కొబ్బరి మిశ్రమం చక్కగా దగ్గరికి వచ్చేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. మనం ఆపేసినట్లయితే అడుగు పట్టేస్తుందండి, అప్పుడు కలర్ మారిపోతుందండి. ఇలా వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకుని ఈ యాలకుల పొడి కూడా ఈ కొబ్బరి స్టఫింగ్లోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కొబ్బరి మిశ్రమం దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దానిలోకి 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. మీరు కావాలి అంటే మైదా పిండినైనా తీసుకోవచ్చండి. నేను హెల్తీగా చేయటం కోసం ఇక్కడ గోధుమ పిండిని తీసుకున్నాను. 3 టేబుల్ స్పూన్స్ వరకు బొంబాయి రవ్వను తీసుకోవాలండి. బొంబాయి రవ్వ అంటే సూజీ అండి. దీనిలోనే ఒక చిటికెడు సాల్ట్ని కూడా వేసుకుని ఈ రవ్వ సాల్ట్ కూడా ఈ గోధుమ పిండి మిశ్రమంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని బాగా వేడి చేసుకుని ఈ వేడి వేడి ఆయిల్ని ఈ గోధుమ పిండిలో పోసుకోవాలి. ఇలా పోసిన తర్వాత ఒక స్పూన్తో ఈ ఆయిల్ గోధుమ పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత చేత్తోనే ఈ ఆయిల్ ఈ పిండికి బాగా పట్టేలాగా ఇలా రబ్ చేస్తూ పిండికి బాగా పట్టించుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీరు కావాలంటే నెయ్యినైనా తీసుకోవచ్చండి. ఇలా ముద్ద చేస్తే మనకి పిండి ఇలా ముద్దకి రావాలండి. ఇలా వచ్చేలాగా ఆయిల్ లేదా నెయ్యిని రెండిట్లో ఏదైనా తీసుకోవచ్చండి. కొంచెం కొంచెంగా నీళ్ళను తీసుకుంటూ పిండి మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఒకేసారి నీళ్లు పోయకుండా కొంచెం కొంచెంగా నీళ్ళను పోస్తూ మన చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మనం కొంచెం బొంబాయి రవ్వని వేసాం కదండి, పిండి కొంచెం గట్టిగా ఉంటుందండి. కొంచెం కొంచెంగా నీళ్ళని పోస్తూ మన చపాతీ పిండి మిశ్రమంలో ఉండేలాగా కలుపుకోవాలి. మనకి పిండి అనేది ఇలా ఉండాలండి. ఇలా వచ్చేలాగా కలుపుకున్న తర్వాత కజ్జికాయలు చేసుకోవటం కోసం చపాతీలు చేసుకోవాలి కదండి. మీడియం సైజ్ లడ్డూల్లాగా చుట్టుకుని పిండిని పక్కన ఉంచుకోవాలి. ఇలా లడ్డూల్లాగా చేసుకోవటం వలన మనకి కజ్జికాయలు చేసుకోవటం ఈజీ అవుతుందండి. ఇప్పుడు పొడి పిండిలో రెండు వైపులా కూడా ఈ పిండిని అద్దుకుంటూ చపాతీని చేసుకోవాలి.
చపాతీ మరీ మందంగా కాకుండా అలానే పల్చగా కాకుండా మీడియం మందంగా ఉండేలాగా చపాతీని ఒత్తుకోవాలి. ఇలా రౌండ్గా వచ్చేలాగా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత కజ్జికాయల పీటను తీసుకుని కజ్జికాయల పీటకి ఆయిల్ రాయాలండి. ఆయిల్ రాయటం వలన కజ్జికాయ ఎక్కడ అంటుకుపోకుండా నీట్గా వస్తుంది. ఇలా మనం చేసుకున్న చపాతీని కూడా వేసేసి ఒక స్పూనున్నర కొబ్బరి మిశ్రమాన్ని తీసుకోవాలి. మీరు తీసుకునే కజ్జికాయ పీటకి తగ్గట్లుగా మీరు లోపల స్టఫింగ్ అనేది పెట్టుకోవాలండి. నేను ఇక్కడ మీడియం సైజ్ కజ్జికాయలను చేస్తున్నానండి. ఒక స్పూనున్నర స్టఫింగ్ పెడితే సరిపోయింది. పైన ఉన్న పిండిని ఇలా తీసేసుకోవాలండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఒకసారి బాగా గట్టిగా నొక్కుకోవాలి. ఇలా నొక్కిన తర్వాత మనకి ఎక్కడ కూడా పగుళ్ళు రాకుండా ఇలా నీట్గా రావాలండి. లోపల స్టఫింగ్ అనేది అస్సలు బయటికి రాకూడదు. స్టఫింగ్ అనేది బయటికి వస్తే ఆయిల్ అంతా పాడైపోతుందండి. స్టఫింగ్ అనేది బయటికి రాకుండా నీట్గా కజ్జికాయ వచ్చేలాగా చేసుకోవాలి. మరొకటి చూపిస్తున్నానండి. ఒక చపాతీని చేసుకుని కజ్జికాయ పీటలోకి పెట్టుకున్న తర్వాత ఒక స్పూనున్నర స్టఫింగ్ వేసి అంచులమ్మట నీళ్లను రాసి ఎక్స్ట్రా ఉన్న పిండిని పక్కకు తీసేసుకోవాలి. లోపల స్టఫింగ్ అనేది అస్సలు బయటికి రాకుండా చూసుకోవాలండి. ఆ ఒక్క జాగ్రత్త తీసుకుంటే చాలండి, మనం కజ్జికాయలు ఎన్నైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా నీట్గా వచ్చేలాగా చేసుకోవాలి. ఇలా కజ్జికాయలన్నింటినీ చేసుకుని పక్కన ఉంచుకోండి. ఇలా అంచులు బారుగా ఉన్నాయి కదండి, మీరు కావాలంటే ఇలా కట్ చేసైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూద్దాం. కొంచెం పిండి మిశ్రమాన్ని వేసినట్లయితే ఇలా పైకి వచ్చినట్లయితే ఆయిల్ మనకి చక్కగా కాగినట్లే అండి. ఇప్పుడు ఒక్కొక్క కజ్జికాయని స్లోగా ఆయిల్లో వేసుకోవాలి. మనం తీసుకున్న కడాయి వెడల్పును బట్టి కజ్జికాయలని వేసుకోవాలండి. ఇక్కడైతే మనం 4 కజ్జికాయలని వేసామండి. కజ్జికాయల్ని ఒకవైపు చేసుకుంటూ మరొక వైపు ఇలా వేయించుకుంటూ ఉన్నట్లయితే మనకి కజ్జికాయలు త్వరగా అయిపోతాయండి. మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నట్లయితే ఈ కజ్జికాయలు మంచి కలర్లో వేగుతాయండి. అదే మీరు హై ఫ్లేమ్లో పెట్టేసినట్లయితే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల పచ్చి అయితే అలాగే ఉండిపోతుందండి. రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మీడియం ఫ్లేమ్లోనే చక్కగా వేయించుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి పక్కకు తీసుకోవాలి. మనం గోధుమ పిండితో చేసాం కదండి, అస్సలు ఆయిల్ పీల్చలేదండి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి.
ఇలా గోధుమ పిండి కొబ్బరి స్టఫింగ్తో కజ్జికాయలు చేసి చూడండి, మీకు తప్పకుండా టేస్ట్ అయితే బాగా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మరిందరికి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మన వి టేస్టీ ఫుడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ మన ఛానల్ని ఎవ్వరూ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే కామెంట్ చేయటం అసలు మర్చిపోకండి. Thank you for watching.